పరిహారం అధ్యక్ష, ప్రభుత్వం ఎప్పుడు కూడా పెంచేటప్పుడు పెంచుకుంటూ పోవాలి. విచిత్రం అధ్యక్ష, రెండు వేల పంతొమ్మిదో సంవత్సరానికి ఆ రోజు ప్రభుత్వం వరికి పదిహేడు వేల రూపాయలు నష్టపరిహారం ఇచ్చేది అధ్యక్ష. హెక్టార్ పదిహేడు వేలు పద్దెనిమిది వేలు చేయాలి, లేక పదిహేడు వేలు ఒక రూపాయి చేయాలి. వీళ్ళు వచ్చిన తర్వాత పదిహేడు వేల రూపాయలది పదిహేను వేలు చేశారు. ఎవరైనా ఒక రూపాయి పెంచుతారు, పెంచకపోతే సైలెంట్ గా ఉంటారు, దాన్ని తగ్గించారు. ఈ రోజు రైతుల గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఫస్ట్ టైం అధ్యక్ష, గొప్ప చెప్పడం కాదు, మొన్న ఎప్పుడైతే వరదలు వచ్చాయో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇమీడియట్ గా సమావేశం పెట్టి అధ్యక్ష, మొన్నటి వరకు పదిహేడు వేలు ఇచ్చేవారు హెక్టార్ కి. ఈ రోజు వరి, వేరుశెనగ, పత్తి మరియు చెరకు పంటలకు పదిహేడు వేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు ఒకేసారి పెంచాం అధ్యక్ష, ఇరవై ఐదు వేల రూపాయలు. అదేవిధంగా ఇతర పంటలకి పదిహేను వేల రూపాయలు ఈ రోజు ఇన్పుట్ సబ్సిడీ ఇస్తున్నాం అధ్యక్ష. ఇవ్వడమే కాదు, చరిత్రలో మొన్న ఏదైతే ఆగస్టు సెప్టెంబర్ నెలలో బుడమేరు గాని ఈ ప్రాంతం అంతా భారీ వర్షాలు వచ్చి నష్టపోతే ఇరవై ఐదు రోజుల్లో మొత్తం ఎన్రోల్మెంట్ చేయించి మూడు వందల పంతొమ్మిది పాయింట్ సున్నా ఎనిమిది కోట్ల రూపాయలు, మరొకసారి చదువుతున్నాను, మూడు వందల పంతొమ్మిది పాయింట్ సున్నా ఎనిమిది కోట్ల రూపాయలు డైరెక్ట్ గా ఇరవై రోజుల్లోనే రైతుల ఖాతాలు వేసిన ప్రభుత్వం అధ్యక్ష. ఇది డైరెక్ట్ గా వేసాం.
Like, share and subscribe to Rajaneethi Channel.